జెండా పండుగకు నగరం సిద్ధమైంది. దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే మువ్వెన్నెల జెండాలు సిద్ధమయ్యాయి. స్కూళ్లు, ఆఫీసులు ఎక్కడ చూసినా జాతీయ జెండాలతో ప్రతి భారతీయుల్లోనూ జాతీయ భావం ఉప్పొంగుతుంది.
స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు నగరం సిద్ధమైపోతోంది. రానున్న స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలో జెండాల తయారీ జోరుగా సాగుతోంది. కొంతమంది ఆర్డర్లు ఇచ్చి జెండాలను తయారు చేయించుకుంటున్నారు. మరికొంతమంది నేరుగా తయారీ కేంద్రం దగ్గరికే వచ్చి జెండాలు కొనుగోలు చేస్తుండటంతో రద్దీ నెలకొంది. ఇక్కడ జెండాలను తయారు చేసి నగరంలోని వివిధ ప్రాంతాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సరఫరా చేస్తారు. డిమాండ్కు సరిపడా సప్లై చేయడానికి అనుగుణంగా జెండాలను ముందే తయారు చేసి పెట్టుకుంటామని నిర్వాహకులు చెబుతున్నారు. జాతీయ జెండాను ప్రతి భారతీయుడు త్యాగానికి ప్రతీకగా భావిస్తారు. అందుకే జెండాను తన ఎదపై ధరించడమే కాకుండా స్కూళ్లు, కాలేజీలు, ఆఫీసులో జాతీయ జెండాను ఎగరేసి దేశభక్తిని చాటుకుంటారు. ఎల్లుండి స్వాతంత్ర్య దినోత్సవం కావడంతో ఇప్పటికే నగరంలో జెండాల తయారీలు జోరందుకున్నాయి. జాతీయ జెండా పొడవు, వెడల్పు 3:2 నిష్పత్తిలో ఉంటుంది. జెండాలోని మూడు రంగులు మూడు భావాలకు ప్రతీకలుగా నిలుస్తాయి. కాషాయ రంగు త్యాగానికి, తెలుపు రంగు శాంతికి, ఆకుపచ్చ రంగు దేశ అభివృద్ధికి, అలాగే సస్యశ్యామలత్వానికి ప్రతీకగా భావిస్తారు. జెండాను సాటిన్ క్లాత్ తో తయారు చేస్తారు. దీనిని సూరత్ నుండి దిగుమతి చేసుకుంటారు. సాటిన్ క్లాత్ పైన జెండా రూపాన్ని ముద్రించి దాని ఒక్కొక్క జెండా కింద మిషన్ల ద్వారా కట్ చేస్తారు. ఇలా తయారు చేసిన జెండాలను రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు సప్లై చేస్తారు.
భారతీయుల పోరాట ప్రతిమకు త్యాగానికి ప్రతీక జాతీయ జెండా. అయితే ప్రతిసారి స్వతంత్ర దినోత్సవం అయినా గణతంత్ర దినోత్సవం అయినా ఎక్కడ చూసినా జాతీయ జెండాలు రెపరెపలాడుతూ ఉంటాయి. అంటే ఇండ్ల పైన, పాఠశాలల్లో, ఆఫీసులలో, చివరికి ప్రతి భారతీయ పౌరుని ఎదపైన కూడా జాతీయ జెండాను ధరిస్తారు. అయితే భరతమాత బానిస సంఖ్యలు తెగిన రోజు కాబట్టి స్వతంత్ర దినోత్సవాన్ని ప్రతి భారతీయుడు కూడా ఎంతో భావోద్వేగంతో, ఎంతో దేశభక్తితో జరుపుకుంటారు. స్వతంత్ర దినోత్సవం రానున్న నేపథ్యంలో జాతీయ జెండాల తయారీ వడివడిగా సాగుతుంది అని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం ఒక జాతీయ జెండాలు తయారు చేసే కేంద్రం దగ్గర ఉన్నాము. ఇక్కడ చూస్తున్నాము మనము విజువల్స్ లో జెండాల తయారీ జరుగుతుంది. అయితే ఈ జెండాను సాటిన్ క్లాత్ పైన ప్రింట్ చేస్తారు. అయితే సాటిన్ క్లాత్ ని సూరత్ నుండి ఇంపోర్ట్ చేసుకుంటామని చెప్తున్నారు. ఇంపోర్ట్ చేసుకున్న ఆ క్లాత్ పైన జెండా రంగులను ముద్రించి దాన్ని ఇలా జెండాలు జెండాలుగా కట్ చేస్తారు. అయితే జెండాలో ఉన్న మూడు రంగులు అయితే ఒక కాషాయ రంగు వచ్చేసి మనకి త్యాగానికి ప్రతీక, తెలుపు రంగు శాంతికి ప్రతీక, ఇక ఆకుపచ్చ రంగు దేశం యొక్క అభివృద్ధికి సస్యశ్యామలత్వానికి ప్రతీక. ఇలా ప్రతి భావం కూడా జెండాలో ఇమిడేలా జాతీయ జెండాను తయారు చేశారు. అయితే ప్రాంతాన్ని బట్టి వివిధ పండుగలు జరుపుకుంటున్నప్పటికీ కూడా ప్రతి భారతీయుడు ఎంతో గర్వంగా, ఎంతో ఆనందంగా ప్రతి ఒక్క భారతీయుడు జరుపుకునే పండుగ ఈ స్వతంత్ర దినోత్సవం కావచ్చు, గణతంత్ర దినోత్సవం కావచ్చు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ లో అయితే జాతీయ జెండాల తయారీ వడివడిగా సాగుతుందని చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv.